హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం కాదు, టెన్ అవుతుంది అప్పుడు టైం, టెన్ నైన్ థర్టీ అవుతుంది మార్నింగే. ఇంకా అక్కడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన. ఇంకా అదైతే వాషింగ్ అయితే వేసేసింది అనమాట. చేసినాక తర్వాత ఆరేస్తూ ఉన్నాను అనమాట. గ్రిల్స్ అయితే తుడిచేసిన మంచిగా. తుడిచి నేను ఎప్పుడెప్పుడు తుడుస్తాను. ఈ గ్రిల్స్ అనేటివి దుమ్ము ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఆరేసిన బట్టలకి ఈ గ్రిల్స్కున్న దుమ్ము పడుతుంది అని చెప్పేసి తుడిచాను అనమాట. ఇంకా తుడిచేసి తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే మొత్తం ఆరేస్తూ ఉన్నాను. ఇంకా ఉన్నాయండి. అండ్ వన్ డే తప్పించి వన్ డే వేస్తున్నా కదా, చాలా అయిపోతున్నాయి బట్టలు అయితే. ఇంకా అక్కడ బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇంకా వాషింగ్ అయితే మనం ఆరేసుకోవడం పనే ఇంకా అది. ఇంకా అక్కడ టవాలలు అన్నీ వేసేసిన అనమాట. టవాలలు ఇంకా అన్నీ ఇంకా ప్రతి ఒక్కటి వేసేసిన. టవాలాలు అంటే టవాలాలు ఒకటే వేసిన, టవాలాలు డ్రెస్సులు ఇంకా అవన్నీ వేసిన. ఇంకా మొన్న పండగ అప్పుడే కదా బొంతలు అవన్నీ వేసేసిన. ఇంకా ఈరోజు అయితే టవాళ్ళు అయితే వేసేసిన అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా తర్వాత ఏం వీడియో తీయలేదు. ఇది నైట్ డిన్నర్లోకి అనమాట. నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా అక్కడైతే ఎగ్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను అనమాట. ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఆనియన్ ఆనియన్ లేకుండా ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నాను. ఆనియన్ ఆనియన్ ఉంటేనేమో ఆనియన్ ఎక్కువ అవుతుంది కర్రీ. ఆనియన్ లేకుండా ఒక ఫోర్ ఎగ్స్తోనైతే ఎగ్ పొడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకెక్కడైతే ఇంకప్పుడే హెడ్కి అయితే ఆయిల్ అయితే పెట్టేసిన మంచిగా. ఇంకా ఆయిల్ పెట్టేసి తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాం. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ అయితే వండేస్తూ ఉన్నాను. ఇంకా రైస్ గిట్లా పెట్టలే. అప్పటికి సెవెన్ థర్టీ ఏమవుతుంది టైం అయితే, సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీకి కర్రీ వండేసిన. అండ్ ఇంకా రైస్ పెట్టలే, రైస్ అయితే పెట్టాలి. ఎగ్ బుజ్జి అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడైతే ఎగ్ ఫ్రై అయితే రెడీ అవుతుంది. అండ్ మీరేం చేసుకున్నారో నైట్ డిన్నర్లోకి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇంకా అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా అక్కడైతే ఎగ్ అయితే కలుపుతూ ఉండాలి, ఇంకా అడుగంటుతూ ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆడ అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా ఆయిల్ పెట్టిన ఆయిల్ పెట్టేసిన అనుకోండి, ఆయిల్ పెట్టేసి జడేస్తే నాకు అంత జిడ్డు జిడ్డు అంత ఆయిల్ ఆయిల్ అంటుకున్నట్టు అనిపిస్తుంది. అందుకే నేను ఎక్కువ ఆయిల్ పెట్టాను ఎత్తికి, అంత అంటుకున్నట్టు అంత జిడ్డు జిడ్డు అట్లా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి కొప్పేస్తాను, చాలా టైం అయితే కొప్పేస్తాను. తర్వాత అయితే ఇంకా అక్కడైతే చాలాసార్లు కొప్పే కడతాను. ఇంకా మొన్నటిసారి అయితే జుట్టు వేసుకున్నా, ఇంక ఈరోజు అయితే కొప్పు అయితే వేసుకున్నాను అనమాట. కొప్పేసుకున్నాం అనుకోండి కొద్దిగా ఆయిల్ అనేది పెట్టుకున్నట్టు ఫీలింగ్ ఉండదు. అందుకని చెప్పేసి పైనకి కొప్పు అయితే పెట్టిన. ఇంకా కిందికి వేసిన అనుకో మెడ మీద ఆంతది, అందుకని చెప్పేసి పైనకి అయితే కొప్పు కట్టేసిన అనమాట. ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అక్కడ వచ్చేసి కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఇంకా అవి కూడా వేసేస్తూ ఉన్నాను. ఇంకా అందులో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసేసి కొద్దిగా గరం మసాలా వేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం అందులో నిమ్మకాయ పిండుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే నిమ్మకాయ అయితే పిండలేదు, నిమ్మకాయ పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగానే కొద్ది ఒక ఒక టూ టూ డ్రాప్స్ అలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడైతే రెడీ అయిపోయింది అనమాట ఎగ్ బుజ్జి అయితే. ఎగ్ బుజ్జి అంటారు, ఎగ్ ఫ్రై అంటారు. ఇది చపాతీలోకి రోటీస్లోకి చాలా బాగుంటుంది. అండ్ నార్మల్గా ఈవినింగ్ స్నాక్ కింద కూడా తినొచ్చు. ఇంకా అక్కడైతే ఎగ్ బుజ్జి అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎగ్ బుజ్జి అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. కొత్తిమీర వేసేసిన ఆ కొత్తిమీర దాని వేడికే అది మెల్ట్ అయిపో అలా ఉడికిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీరతోని ఎండింగ్ చేసేస్తా ఉన్నాను. ఇంక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇంకా పూజ అయితే చేసేసుకున్న ప్రశాంతంగా. పూజ చేసుకున్నాక తర్వాత పాలు అయితే పెట్టేసిన అనమాట. పాలు పెట్టేసిన, ఇంకా ఒక వంట అయితే చేయాలి, పప్పు వేయాలనుకుంటున్నా. ఇంకా అక్కడైతే పాలు అయితే పెట్టేసిన, ఇంకా అందులో షుగర్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. షుగర్ వేసేసి పిల్లల కోసం పాలు తీస్తా, పాలు తీసేసి తర్వాత ఇంకా చాయ్ పెట్టేసుకుంటే ఇంకా పని అయితే పని పని అయితే అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయాలన్నమాట. ఒక అన్నం పెట్టాలి, కర్రీ వండాలి. ఏం కర్రీ వండుదాం అనుకుంటా, కర్రీ అయితే వండాలి. ఇంకా అక్కడ పిల్లల కోసం అయితే పాలు అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా టోన్ అయితే లేట్ అయిందని చెప్పేసి అరుస్తూ ఉన్నాడు. నువ్వు పోస్తే తాగుతా లేకపోతే లేదని చెప్పేసి అరుస్తూ ఉన్నాడు. ఆవిడ పోస్తా, పూజ అక్కడ లేట్ అయింది. ఇంకా అన్నీ మొత్తం క్లీనింగ్ చేసే వరకు లేట్ అయిందనమాట. అంటే స్టార్ట్ చేయడం తొందరగా స్టార్ట్ చేసిన, ఇంకా ఫోటోలు అవన్నీ కడిగి దేవుని సెల్ఫ్ కడిగి అవన్నీ కడిగే వరకు లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇల్లంతా తుడిచి ఇల్లంతా మాపు పెట్టేసే వరకు లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి అరుస్తూ ఉన్నాడు. ఇంకా పాలు కూడా కాసేపు తాగలేదు, అలిగి నువ్వు లేటుగా పోసినావు లేటుగా పోసినావు అని చెప్పేసి, సరే అని చెప్పేసి తాగురా అంటే అస్సలు తాగట్లేదు, అలిగిండిగా. సరే అని చెప్పేసి ఇంకా అక్కడైతే సింక్లో అయితే ఇంకా అదేదో పడ్డదన్నమాట, మంగళారతి అదన్నీ తోమేసిన, ఇంకా అదంతా నీట్గా చేసేస్తూ ఉన్నాను. ఇంకా పాలైతే మరిగినాయి అనమాట. మనకి కొద్దిగా హార్లిక్స్ వేసేసి పోస్తే అయిపోతుంది అనమాట. ఈరోజు వీడియో ఇంతే, బాయ్.